ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఉగ్రవాది మసూద్ అజార్కు చావు దెబ్బ తగిలింది. ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజార్ ఫ్యామిలీలో 10 మంది హతమైనట్లుగా తెలుస్తోంది. మసూద్ అజార్ స్వస్థలమైన బహవల్పూర్లో ఓ రాత్రి ఆపరేషన్ సింధూర్లో భాగంగా బాంబు దాడి చేసింది భారత్. ఈ దాడుల్లో 10 మంది మసూద్ అజార్ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు చనిపోయినట్టుగా బీబీసీ ఉర్దూ రిపోర్ట్ చేస్తుంది. బహవల్పూర్ని కేంద్రంగా చేసుకొని మసూద్ అజార్ అక్కడ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థను నడిపిస్తున్నారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో భారత్పై వరుస దాడులకు పాల్పడుతున్నాడు మసూద్ అజార్. ఇప్పటివరకు భారత్పై మసూద్ అజార్ చేసిన దాడుల్లో 2001లో భారత పార్లమెంటుపై దాడి చేశాడు, 2016లో పఠాన్ కోట్పై దాడి చేశాడు, 2019లో పుల్వామాలో దాడి చేసి రక్తపాతాన్ని సృష్టించాడు మసూద్ అజార్. మసూద్ అజార్ని అంతం చేయడానికి మొత్తం ప్రపంచం ఎదురు చూస్తోంది. మసూద్ అజార్ బహవల్పూర్ని కేంద్రంగా చేసుకొని అతను అక్కడే పుట్టాడు. అక్కడే ఒక 200 ఎకరాల క్యాంపుని తయారు చేశాడు. ఈ క్యాంపుకి పాకిస్తాన్ ఆర్మీ నిధుల్ని సమకూరుస్తోంది, ఐఎస్ఐ టెక్నాలజీని సమకూరుస్తోంది. బహవల్పూర్ని కేంద్రంగా చేసుకున్న మసూద్ అజార్ కశ్మీర్ నుంచి యువతని ఆకర్షించి ఈ క్యాంపుకి తీసుకెళ్లి అక్కడే శిక్షణ ఇస్తున్నాడు. మీరు విజువల్స్ చూడొచ్చు. ఒకవైపు మసూద్ అజార్ ఫోటోని, మరోవైపు అతని క్యాంపు కార్యాలయం ధ్వంసమైన విజువల్స్ని. రాత్రి డ్రోన్స్తో జరిగిన దాడిలో, మిసైల్స్తో జరిగిన దాడిలో మసూద్ అజార్కి సంబంధించిన జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ పూర్తిగా ధ్వంసమైంది, నాశనమైపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్ అదే. ఇక్కడ రాత్రి జరిగిన బాంబు దాడి తర్వాత భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేసిన అటాక్ తర్వాత ఆ పరిస్థితి చూడండి. ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు, బిల్డింగ్ అంతా ముక్కలు ముక్కలైంది, సర్వనాశనమైంది, ధ్వంసమైంది. భారత్ కోరుకున్నది కూడా ఇదే. బహవల్పూర్ కేంద్రంగా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు బహవల్పూర్ అతిపెద్ద స్థావరం. ఇది పాకిస్తాన్లో 12వ అతిపెద్ద పట్టణం. ఈ బహవల్పూర్ కేంద్రంగా దాదాపు 200 మంది ఉగ్రవాదులకు ఇక్కడ శిక్షణ జరుగుతుంది. ఇక్కడి నుంచే శిక్షణ ఇస్తోంది జైషే మహమ్మద్. జైషే మహమ్మద్ కశ్మీర్ నుంచి, పాకిస్తాన్ నుంచి స్కూళ్లలో చదివే పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉగ్రవాదాన్ని నేర్పిస్తోంది. కేవలం భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకొని, భారత్లో హింసని రెచ్చగొట్టడం లక్ష్యంగా చేసుకొని, భారత్లో రక్తపాతాన్ని పారించడాన్ని లక్ష్యంగా చేసుకొని మసూద్ అజార్ ఈ పని చేస్తున్నాడు. దాదాపు 200 ఎకరాల క్యాంపు కార్యాలయం. ఇక్కడే ఫైరింగ్ ఎలా చేయాలి, బాంబుల్ని ఎలా తయారు చేయాలి, ఎటువంటి వ్యూహాలతో భారత్లో ధ్వంసాలు చేయాలి. గతంలో కసబ్ ఎప్పుడైతే 26/11 2008లో జరిగిన ముంబై దాడుల్లో ప్రాణాలతో దొరికిన కసబ్ ఈ బహవల్పూర్ క్యాంపు కార్యాలయం గురించి పూర్తిగా భారత ఇంటెలిజెన్స్కు, భారత అధికారులకు పూర్తి వివరాల్ని చెప్పాడు. బహవల్పూర్లోనే తను ట్రైన్ అయినట్టుగా చెప్పాడు. బహవల్పూర్ కేంద్రంగానే ఈ దాడికి పాకిస్తాన్ 26/11 దాడికి కుట్ర జరిగినట్టుగా చెప్పాడు. 2019లో పుల్వామాలో జరిగిన దాడిలో 42 మంది ఆర్మీ జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. అది కూడా బహవల్పూర్లో జరిగిన కుట్ర. ఈ కుట్రలకి ఇప్పుడు ప్రతీకారం దొరికింది. ఈ కుట్రలకు ఇప్పుడు భారత ఆర్మీ ప్రతీకారం తీర్చుకుంది. బహవల్పూర్లో ఉన్న జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజార్కి సంబంధించిన 200 ఎకరాల ఉగ్ర స్థావరం జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ ప్రధాన కార్యాలయం ధ్వంసమైపోయింది. ఇది అతిపెద్ద టార్గెట్గా భావిస్తోంది భారత ఆర్మీ. కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్ పెట్టిన భారత త్రివిధ దళాల కమాండోలు చాలా స్పష్టంగా చెప్పారు, ఎక్కడైతే పాకిస్తాన్కి గుండెకాయగా ఉందో ఉగ్రవాదం, ఏ ప్రాంతాలైతే ఉగ్రవాదం గుండెకాయలుగా, స్థావరాలుగా, స్థిరమైన స్థావరాలుగా ఏర్పాటు చేసుకుందో ఆ స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసి క్లియర్ కట్గా అటాక్ చేశామని కొద్దిసేపటి క్రితమే భారత సైన్యం ప్రపంచానికి ప్రకటించింది. బహవల్పూర్లో ధ్వంసమైన జైషే మహమ్మద్ కార్యాలయం చూడొచ్చు మనం. బహవల్పూర్లో జైషే మహమ్మద్ కార్యాలయం నుంచే ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. మసూద్ అజార్ అనే ఈ ఉగ్రవాదిని 2019లో ఐక్యరాజ్య సమితి కూడా నిషేధించింది. ఇప్పుడు ఈ ఉగ్రవాదికి సంబంధించిన 10 మంది కుటుంబ సభ్యులు హతమయ్యారు. చనిపోయిన వారిలో మసూద్ అజార్ చెల్లెలు, అతని బావ, అతని అల్లుడు, అతని అల్లుడి భార్యతో పాటు మరో 5 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళంతా మసూద్ అజార్కి చాలా దగ్గరి మనుషులని తెలుస్తుంది. అయితే దాడి జరిగిన సమయంలో మసూద్ అజార్ ఈ ప్రాంతంలో, ఈ కార్యాలయంలో ఉన్నాడా లేదా అన్నది ఇప్పుడు కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఈ రిపోర్ట్స్ అందిస్తుంది BBC Urdu. ఈ రిపోర్ట్ చేసింది మసూద్ అజార్ ఫ్యామిలీకి తీవ్రమైన నష్టం జరిగింది ఆపరేషన్ సింధూర్తో అని చెప్పేసి. భారత ఆర్మీ చేసిన ఈ దాడిలో మసూద్ అజార్ కూడా ఉన్నాడా చనిపోయాడు అనేది అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. మసూద్ అజార్ చనిపోవాలని యావత్ ప్రపంచం కోరుకుంటోంది. ఎందుకంటే బహవల్పూర్లో ఉన్న ఈ క్యాంపు కార్యాలయం నుంచి మసూద్ అజార్ ఉగ్రవాదాన్ని తయారు చేసి మొత్తం ప్రపంచానికి ఎగుమతి చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఏ ఉగ్రదాడి జరిగినా దాని వెనుక మసూద్ అజార్ తయారు చేసిన ఉగ్రవాది ఒకరు ఖచ్చితంగా ఉంటున్నారు. మసూద్ అజార్ క్యాంపు కార్యాలయంలో తయారు చేసిన ప్లాన్ ఉంటుంది, మసూద్ అజార్ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మసూద్ అజార్కి ఈ బహవల్పూర్లో మసూద్ అజార్ జైషే మహమ్మద్ కార్యాలయాన్ని పాకిస్తాన్ అధికారికంగా 2002లో నిషేధించింది. అట్లాగే మసూద్ అజార్ని అరెస్ట్ చేశామని ప్రకటించింది. అయినప్పటికీ స్వేచ్ఛగా యథేచ్ఛగా ఇక్కడ ఉగ్రవాద క్యాంపు నడుస్తూనే ఉంది. అక్కడి నుంచి ఉగ్రవాదుల తయారీ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ మదర్సాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక మసీద్ ఉంటుంది. మసూద్ అజార్ క్యాంపు కార్యాలయంలో ఒక శాటిలైట్ చిత్రాన్ని చూసినప్పుడు ఆ మసీదు చుట్టూ టీచింగ్ రూమ్స్ ఉంటాయి. ఆ టీచింగ్ రూమ్స్లో ఎలా కాల్పులు జరపాలి, ఎలా హింసకు పాల్పడాలంటూ ఉగ్రవాదులు తయారు చేస్తారు. ఇక్కడే కొన్ని బ్యాంకులు ఉన్నాయి. అక్కడ ఉగ్రవాద ట్రైనింగ్లో ఉండే వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా కల్పించారు. ఇది ఒక ఇంటిగ్రేటెడ్ సిటీ లాగా తయారు చేశారు ఈ 200 ఎకరాల క్యాంపస్ని. ఈ 200 ఎకరాల క్యాంపస్ని బేస్ చేసుకొని కేవలం ఉగ్రవాదుల్ని మాత్రమే తయారు చేస్తాడు మసూద్ అజార్. మొత్తానికి ఈ దాడిలో తాజాగా జరిగిన ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజార్కి మాత్రం చావు దెబ్బ తగిలిందనే చెప్పాలి. అతని కుటుంబంలో ఇప్పటికున్న సమాచారం ప్రకారం 10 మంది చనిపోయినట్టుగా అధికారికంగా సమాచారం అందుతుంది. ఈ విషయాన్ని బీబీసీ ఉర్దూ చాలా స్పష్టంగా రిపోర్ట్ చేసింది. మసూద్ అజార్ తీవ్రమైన దెబ్బ. అయితే మసూద్ అజార్ ఉన్నాడా చనిపోయాడా అనేది ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారు? జైషే మహమ్మద్ పైన జరిగిన ఈ దాడితో మసూద్ అజార్ తోక ముడుస్తారా? పాకిస్తాన్కి ఇప్పుడైనా కళ్ళు తెరుస్తుందా? మసూద్ అజార్ లాంటి ఉగ్రవాది హతమైతే ఈ ప్రపంచానికి శాంతి దక్కుతుందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.